కళ్ళ ముందు చాలా కనిపిస్తా ఉన్నాయి మనకు. ఖచ్చితంగా మీ పిల్లలకు ఏదున్నా లేకున్నా చదువు ఇవన్నీ నేర్పుతారమ్మా. కానీ ఇళ్ళల్లో మీరు నేర్పేది ఒకటి ధైర్యం, రెండు సంస్కారం. ఈ ధైర్యము సంస్కారం లేకపోతే వాడు ఎంతటోడైనా సరే మళ్ళోసారి మళ్ళీ వృద్ధాశ్రమం ఫోటో మనం చూడాల్సిందే. ఆ ధైర్యం కావాలి, సంస్కారం కావాలి. ఆ రెండు లేకుండా మనం ఎంత చెప్పినా ఆ ధైర్యం సంస్కారం కావాలంటే మన ధర్మం వాడిని చాలా గట్టిగా బోధించాలి. ఆ ధర్మం బోధించకుండా కేవలం స్కూల్లో చెప్పినటువంటి చదువులు మాత్రమే చాలు. ఆ చదువులలో పుస్తకాలలో ఏవైతున్నాయో అవి బట్టి బట్టి అవి రాస్తే వాడు ప్రయోజకుడు అవుతాడు అనుకుంటే ప్రయోజకుడు కాడు, పనికిమాలినోడు అవుతాడు ఖచ్చితంగా. ఎందుకంటే మీరు చదివిర్రు, మీరు చదివినటువంటి చదువులు ఈ రోజు మీరు చేస్తున్నటువంటి పనికి మీకు ఎంత ఉపయోగపడుతున్నాయో మీకు తెలుసు. ప్రత్యేకంగా అంటే ఎక్స్పీరియన్స్ వచ్చినా కూడా మనకు బుద్ధి ఉండదు. నిజంగా ఎక్స్పీరియన్స్ ఉన్నది మనందరికీ. ఎవడైనా మనం అనుకుంటా ఉంటాం ఎక్స్పీరియన్స్ కావాలి, ఎక్స్పీరియన్స్ మేక్స్ మ్యాన్ పర్ఫెక్ట్ అంటాం. కానీ మన భారతదేశంలో ఏంటంటే ఎక్స్పీరియన్స్ ఎంత చేసినా చదువుతాం చదువుతాం చదువుతాం, చదివినంత కాలం మనం చదువుని తిడుతూనే ఉంటాం. కానీ మళ్ళీ మన పోరగాళ్ళు వచ్చిర్రంటే మళ్ళీ అదే చదువు వాడు చదువుతలేని వాడిని తిడుతుంటాం.